సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ క్షేమంగానే ఉన్నారు కదూ? మంచిది. నిన్నటి దినం అందించబడిన వర్తమానం కొన్ని వేల మంది ప్రజలు విని వారు పొందుకున్న ఆత్మీయ సంతోషాన్ని తెలియచేశారు. అనయ్య, క్రిస్మస్ అనంటే మాస్, ఆరాధన అంటే షాచాహ్ అని, షాచాహ్ అంటే వంగిపోవుట, పూర్తిగా లొంగిపోవుట, క్రీస్తుకు పూర్తిగా లొంగిపోవటమే క్రిస్మస్ అని, ఆయన మాటకు విధేయత చూపటమే క్రిస్మస్ అని దేవుడు మాతో మాట్లాడారు. కొన్ని విషయాల్లో మా జీవితాన్ని దిద్దుబాటు చేసుకోవటానికి ఆ వర్తం మాకు ఎంతగానో ఉపయోగపడిందని ఎంతోమంది బిడ్డలు మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతి తెలియచేశారు. అందుకై సమస్త ఘనతలు యేసయ్యకే కలుగునుగాక. మంచిది. రేపు క్రిస్మస్ కదా. మన సెంట్రల్ మందిరంలో 3 దివ్యమైన వర్తమానాలు. ఫస్ట్ సెషన్లో ఇది ఎలా సాధ్యం? ఈ మధ్యకాలంలో మన భారతదేశంలో ఓ మత పెద్ద, చాలా పెద్ద మనిషి వారు, చాలా సాంప్రదాయబద్ధంగా చాలా గౌరవంగా మాట్లాడతారు. అయితే వారు చిన్న ప్రశ్న లేవనెత్తారు. కన్యకకి ఎట్లా పిల్లలు పుడతారండి? ఇది ఎలా సాధ్యం? ఇది ఎంతవరకు మేము నమ్మాలి? ఇది ఎలా సాధ్యం అని వారు మాట్లాడారు. అలాగని ఆ పెద్దవారు మాట్లాడిన దానికి మనం ఏం కౌంటర్ కాదు. అయితే కన్యకకు కుమారుడు పుట్టడం, కన్యక సంతానం కంటం, ఇది ఎలా సాధ్యం? అది ఎలా సాధ్యమైందో ఫస్ట్ సెషన్లో ఓ దివ్యమైన వర్తమానం. సెకండ్ సెషన్లో క్రిస్మస్ అంటే అది పండగే కాదు, దానికి మించి బాధ్యత. మన మీద దేవుడుంచిన 5 బాధ్యతలు, దివ్యమైన వర్తమానం. అలాగే థర్డ్ సెషన్లో మరో చక్కటి వర్తమానం, తప్పకుండా వినండి, ఆశీర్వదించబడండి. మంచిది. నేను క్రిస్మస్ ఇలా జరుపుకుంటా, నేనే కాదు, మాతో పాటు దేవుని సేవ చేసే దైవ సేవకులందరం, అలాగే నేను ఎక్కువగా సంఘానికి చెప్పేది కూడా, నా మట్టుకు నేనైతే క్రిస్మస్ ఇలా జరుపుకుంటా. ఎలా జరుపుకుంటారు అని అంటారా? సహజంగా క్రిస్మస్ అంటే చాలామందికి ఇంటిని డెకరేట్ చేయటం, డిస్కో లైట్లు పెట్టడం, సీరియల్ లైట్లు పెట్టడం, ఇంటి మీద స్టార్ పెట్టడం, క్రిస్మస్ ట్రీ పెట్టడం. వాళ్ళు పెట్టిన క్రిస్మస్ ట్రీ కంటే మా ట్రీ పెద్దగా ఉండాలా, వాళ్ళ స్టారు కంటే మా స్టారు పెద్దగా ఉండాలా, ఇలా పోటీలు పడి స్టారులు పెడతారు. అలా పెట్టడం తప్ప అంటే పొరపాటున కాదు. యేసుప్రభు వారు డిసెంబర్లో వారు భూమి మీద శరీరధారిగా పుట్టారు అని ఒక పండగలాగా జరుపుకోవటం తప్పేమీ కాదు. అయితే దేవుని వాక్యపు వెలుగులో ఇంటిని శుభ్రం చేసుకున్న దానికంటే, ఇంటి మీద స్టారు పెట్టిన దానికంటే, క్రిస్మస్ ట్రీ పెట్టిన దానికంటే, క్రిస్మస్ ట్రీని డెకరేట్ చేసిన దానికంటే దేవుడు ఇష్టపడే పండుగ ఎలా చేస్తే ఆయన మరెక్కువగా మిమ్మలను నన్ను ఇష్టపడతాడు. నేను ఎలా పండుగ చేసుకోవటానికి ఇష్టపడతాను? యేసుక్రీస్తు వారు ఆయన బెత్లెహేములో పుట్టారు కదా. ఆయన పుట్టిన దినాన పశువుల తొట్టిలో ఆయనను పరుండు పెట్టారు. యేసుక్రీస్తు వారు బెత్లెహేములో పుట్టినట్లుగా నీ హృదయ క్షేత్రంలో పుడితే, పశువుల తొట్టిలో పరుండు పెట్టినట్లుగా నీ హృదయ క్షేత్రంలో ఆయన నివాసం చేస్తూ ఉంటే అంతకు మించిన క్రిస్మస్ భూమి మీద మరొకటి ఏది లేదు. అలాంటి క్రిస్మస్ పరలోకం సంతోషిస్తుంది, భూలోకం సంతోషిస్తుంది. అలా చేస్తూ నువ్వు డెకరేట్ చేయి, మేము క్రైస్తవులం అని 10 మందికి చెప్పుకోవటానికి స్టార్ పెట్టు, నో డౌట్, నో డౌట్. కేకులు కట్ చేయి, 10 మందికి డిస్ట్రిబ్యూట్ చేయి. అలాగని నేను చెప్పిన దాన్ని బట్టి అలవాటు లేని వాళ్ళు చేయొద్దు సుమి. నేను సాధ్యమైనంత వరకు కేకులు కట్ చేయటం, క్రిస్మస్ ఇవి నాకు మొదటి నుంచి అలవాట్లు లేవు. అలాగని ఎవరైనా చేస్తే సంతోషంగా స్వాగతిస్తా. అలా చేయటం ఏం పుణ్యమేం కాదు, చేయకపోవటం పాపమేమీ కాదు. చేస్తే మంచిదే, దానిలో సందేహమే లేదు. అయితే దేవుడు కోరుకునే క్రిస్మస్, పరలోకం భూలోకం సంతోషించే క్రిస్మస్ ఏంటో తెలుసా? పశువుల తొట్టిలో ప్రభు పరుండబెట్టినట్లుగా నీ నా హృదయ క్షేత్రంలో ప్రభువారు పరుండబెట్టి ఆయన నీ హృదయ క్షేత్రాన్ని నివాసంగా చేసుకుంటే అదే మానవాళి జీవితంలో నిజమైన క్రిస్మస్.
పశువుల తొట్టి, పశువుల తొట్టి అని అంటున్నారు కదా, ఏంటా పశువుల తొట్టి? పల్లెటూళ్ళలో పశువులకు నీళ్లు తాగించడానికి ఒక తొట్టి ఉంటుంది. ఆ తొట్టి లోపట పోసే నీళ్లను కుడితి నీళ్లు అంటారు. మిగిలిపోయిన సద్దన్నం, పాడైపోయిన అన్నం, ఎంగిలి మెతుకులు, చెత్త, తౌడు ఇవన్నీ ఆ తొట్టిలో వేసి దానిలో నీళ్లు పోస్తారు. దాన్ని ఏమంటారంటే కుడితి అంటారు. ఇప్పుడు యేసు ప్రభు వారిని ఆ తొట్టిలో, కుడుతున్న తొట్టిలో పెట్టలా, లోపట ఉన్న కుడితంతా తీసేసి దాన్ని శుభ్రం చేసి అప్పుడు దానిలో ప్రభువును పెట్టారు. తమ్ముడు చెల్లి, ప్రతి వాని హృదయం పశువుల తొట్టి కుడితితో నింపబడినట్లుగా ప్రతి వాని హృదయం కొన్ని కుడితి లాంటి కల్మషంతో, చెడుతనంతో నిండుకున్నాయి. వాటిని తొలగించుకున్నావా? యేసయ్య నీ హృదయ క్షేత్రాన్ని తన నివాస స్థానంగా చేసుకుని నీ గుండె గదిలో దేవుడు నివసించటం ప్రారంభిస్తాడు. ఇంతకీ హృదయంలో ఉన్న కుడితేంటి? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం నుంచి కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. లోపట నుండియే అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్య, వ్యభిచారము, లోభము, చెడుతనము, కృత్రిమము, కామవికారము, మత్సరము, దేవదూషణ, అహంభావము, అవివేకము వచ్చును. ఆల్మోస్ట్ 13 రకాలైన ఆ కల్మషాలు, ఆ కుడితి, మానవ హృదయంలో ఉన్న కుడితిని గూర్చి చెప్తున్నాడు. ఆ కుడితిలో మొదటిది దురాలోచన, వ్యభిచారం, జారత్వం, కాముకత్వం, ఇవన్నీ అంటాడు. చూసారా తమ్ముడు చెల్లి, పశువుకి తల్లి ఎవరో చెల్లి ఎవరో తెలియదు, వదినెవరో బావెవరో మరిదెవరో, వింటున్నారా? అత్తెవరో మామెవరో, తన భార్య ఎవరో పొరుగువాడి భార్య ఎవరో, అవి వావి వరుసలు పశువుకు తెలియవు. ఈరోజు మనుషుడనేవాడు మాయమైపోయి మనుషుడు కూడా పశువులాగా మారిపోతున్నాడు. పరాయి వాడి భార్యను చేరాలని, పరాయి సాంగత్యానికి వెళ్ళాలని దేవుడు నియమించిన నీతి విలువలు మర్చిపోయి అపవిత్రంగా, అక్రమంగా జారత్వంలో బ్రతుకుతున్నాడు. ఈ వాక్యం వింటున్న మీ ఇంట్లో ఎవరైనా ఆ పశుతత్వం కలిగి బ్రతుకుతున్నారా? ఒకవేళ ఆ పశుతత్వం కలిగి నీవే బ్రతుకుతున్నావా? ఆ పశువు లాంటి స్వభావం ఉంచుకొని నీతి తప్పి బ్రతుకుతూ ఇంటిని డెకరేట్ చేస్తే ఉపయోగం ఏముంది?
ఇంటి మీద స్టార్ పెడితే ఉపయోగం ఏముంది? క్రిస్మస్ ట్రీ పెడితే ఉపయోగం ఏముంది? ఇంటిని కాదు నువ్వు అలంకరించుకోవాల్సింది, నీ హృదయాన్ని అలంకరించుకో. అపవిత్రతతో నిండుకున్న నీ హృదయములో అపవిత్రత ఊడ్చివేసి పవిత్ర హృదయంతో ప్రభు కొరకు బ్రతుకు. పవిత్ర హృదయంతో నీ అంతరంగాన్ని దేవుని సన్నిధిలో అలంకరించుకో. ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని మహిమ నీవు నీ కుటుంబం చూడటానికి దేవుడు కృప చూపిస్తాడు. అక్కడ ఎన్నో మాటలు చెప్తూ 13 రకాలైన కుడితిని గూర్చి చెప్తూ మరొక మాట అంటాడు, నరహత్య. అని మేము ఎప్పుడూ ఎవరిని నరహత్య చేయలేదు, చంపలేదు అని అంటారా? Praise God. అయితే క్రొత్త నిబంధనలో నరహత్య ఏంటో తెలుసా? సహోదరుని దూషించే ప్రతివాడు, తోటివాణ్ణి ద్వేషించే ప్రతివాడు నరహంతకుడు. ఏది నిజమైన క్రిస్మస్? ఎవరి మీదైనా ద్వేషం ఉంటే, ఎవరి పట్లైనా పగతో కోపంతో బ్రతుకుతూ ఉంటే వారి పట్ల ఉన్న ద్వేషాన్ని తొలగించుకొని వారితో ప్రేమగా బ్రతకటమే నిజమైన క్రిస్మస్. తమ్ముడు, చెల్లి, ఈ వాక్యం వింటున్న అయ్యలారా, అమలారా, ఒకసారి నా వైపు చూడండి. ఈ వాక్యం వింటున్న ప్రియ చెల్లి, ఓ తండ్రిగా నిన్ను మాట అడుగుతా. నీ భర్తతో నువ్వు ప్రేమగా మాట్లాడి ఎంతకాలం అవుతుంది? మనసు విప్పి మాట్లాడి ఆప్యాయత అనురాగాలతో మీరు కలిసి బ్రతికి ఎంతకాలం అవుతుంది? ముఖం మార్చుకుంటూ ఎప్పుడూ సణుగుతూ గొణుగుతూ మీ దాంపత్య జీవితం సాగుతూ వచ్చిందా? భర్తతో ప్రేమగా మాట్లాడక ఇంటిని అలంకరించుకునే ఉపయోగమేముంది? పట్టు చీరలు కట్టుకునే ఉపయోగమేముంది? గద్వాల చీరలు కట్టుకునే ఉపయోగమేముంది? లేకపోతే కడప పొద్దుటూరు చీర కట్టుకుంటే ఉపయోగం? పొద్దుటూరు కాదని ఉప్పాడ పప్పాడ ఏదో ఉంది కదా, ఉప్పాడ పప్పాడ, కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఉప్పాడ చీరలు పప్పాడ చీరలు కట్టుకుంటే ఉపయోగం ఏముంది? నేను అడుగుతా, తమ్ముడు, నీ భార్య నీ చెంతకు సంతోషంగా ఆప్యాయతతో అనురాగంతో నీ దగ్గరకు వచ్చి ఎంతకాలం అవుతుంది? మీ భార్యాభర్తల మధ్యలో ప్రేమానురాగాలు ఉన్నాయా? ఒక స్నేహితుల్లాగా, ఒక ఆదర్శవంతమైన దంపతుల్లాగా, ఒక అకులా ప్రిస్కిల్లాగా దేవుని సన్నిధిలో మీరు బ్రతుకుతున్నారా? యవన బిడ్డలారా, అమ్మా నాన్నతో ఎదురు బొదురు కూర్చొని ఆప్యాయంగా మాట్లాడుకుని ఎంతకాలం అవుతుంది? నానా, నానా, అమ్మా, అమ్మతో మాట్లాడి ఎంతకాలం అవుతుంది? ఓ యవన ఆడబిడ్డ, చిన్నతనంలో అమ్మ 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 అంటూ అమ్మ కొంగు పట్టుకొని, అమ్మ కొంగు పట్టుకొని అమ్మ కుట్టిలా బ్రతికేవు కదా.
అమ్మ ఆ రోజుల్లో నీకు ఎంత ముద్దయింది? ఆ రోజుల్లో ముద్దు ముద్దు అన్న అమ్మే ఈరోజు వద్దు వద్దు అంటున్నావా? అలా నువ్వు బ్రతుకుతూ ఇంటికి డెకరేట్ చేస్తే ఆ పండగ దేవుడు సంతోషిస్తాడా? మనం చేయాల్సిన విధానం ప్రేమగా ఈ దినం కుటుంబ సమేతంగా ఒకరినొకరు చూసుకుంటూ, అన్నా నేను గుండెల్లో పెట్టుకుంటారా, నేను కోపంతో కొట్టనురా, నీ మీద నా బాధ్యతరా, నువ్వు గొప్పోడు కావాలి. పిల్లలతో ప్రేమగా మాట్లాడండి. నాన్న అమ్మ అంటూ వారి ఒడిలో వారి ఒడిలో వారి ఒడిలో వాలిపోండి. హృదయంలో ఉన్న ప్రేమను కనపరచండి. మనకున్న ఓ దౌర్భాగ్యపు అలవాటు ఏంటంటే, కోపాన్ని చూపించగలిగినంత తేలిగ్గా ప్రేమను ప్రదర్శించలేం. కోపం వస్తే లొడలొడ లొడలొడ నాలుగు మాటలని కొంతమంది పురుష మహాశయులు పెటపెట నాలుగు దెబ్బలు కొట్టి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏమో వాళ్ళు నెమ్మదిగా ఉంటారా? ఎంత మదన పడతారో, చా అనవసరంగా కొట్టా, చా అనవసరంగా కొట్టా, ఆ పిచ్చిది ఎంత ఏడుస్తుందో, ఆ పిచ్చిది ఎంత అల్లాడిపోతుందో, అయ్యో ఒంటరిగా ఉంది ఇంట్లో. ఇంటికి వెళ్ళిన తర్వాత నా భార్యని దగ్గరికి తీసుకుంటా, క్షమాపణ అడుగుతా, సారీ అడుగుతా, ఇంకెప్పుడు అట్లా చేయను అని మనసులో ఎన్ని అనుకుంటాడో అని అనుకుంటాడు. విచిత్రం ఏంటో తెలుసా? ఇంటికి వచ్చిన తర్వాత తుస్ ఏమీ చేయడు, వాటిలో ఏది ఒకటి చేయడు. భార్య రావటంతో కాఫీ బేడో కాఫీ బేడో అంటాడు. కోపాన్ని చూపించగలిగినంత తేలిగ్గా ప్రేమను ప్రదర్శించలేం. క్రిస్మస్ అంటే ప్రేమ ఆప్యాయతలకు నిలయం. క్రిస్మస్ అంటే ప్రేమను పంచే దినం. అలాగని ఈ దినం ప్రేమను పంచడమే కాదు, అప్ టు లాస్ట్ బ్రెత్ అన్నిటికంటే శ్రేష్టమైనది ప్రేమే కదా. హృదయం ఈ 13 రకాలైన కుడుతులతో నిండుకుంటే వాటిని తొలగించుకో. రెండవది పశుతత్వం. పశువుకు జ్ఞానం ఉండదు. చూడండి ఆ మాట. జ్ఞానం లేని ప్రజలు జ్ఞానం లేకుండా కొన్ని వెర్రి కార్యాలు చేస్తున్నారు. చూడండి ఆ మాట. యిర్మీయా గ్రంథం 51వ అధ్యాయం 17వ వచనం నుంచి 19వ వచనం వరకు. ఇది కాస్త కాంట్రావర్స్ అయితే ఇది నేను క్రైస్తవులకు మాత్రమే చెప్తున్న మాట. వేరే మతాన్నో వేరే మత విశ్వాసాన్నో విమర్శిస్తూ చెప్పే మాట కాదు. ఇది కేవలం క్రైస్తవులకు మాత్రమే చెప్పే మాట. చూడండి, ఇది బైబిల్లో రాయబడిన మాట. 51వ అధ్యాయం 17, 18 వచనాలు. తెలివి లేక ప్రతి మనుషుడు తెలివి లేక ప్రతి మనుషుడు పశుప్రాయుడు.
పోతపోయు ప్రతి వాడును తాను చేసిన విగ్రహమును బట్టి అవమానమునందును. అతడు పోతపోసినది మాయారూపము, దానిలో ప్రాణమేమీ లేదు. అవి ఆశను చెడగొట్టు మాయాకార్యములు, విమర్శ కాలమున అవి నశించిపోవును. యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాదు, ఆయన సమస్తమును నిర్మించినవాడు. విన్నారా? కొంతమంది పశుప్రాయులు, యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయంలో కూడా రాసి ఉంటుంది. ఎరిగిన వాళ్ళు కామెంట్ బాక్స్లో రాయండి. ఎవరయ్యా పశుప్రాయులు అంటే, ఇక్కడ పొరపాటున ఎవ్వరి విశ్వాసాన్ని కించపరచట్లేదు. వారి విశ్వాసాలు వారు ఘనంగా పాటించుకునేవండి. కానీ క్రైస్తవుడు ఎప్పుడూ పోతపోసిన విగ్రహాన్ని పెట్టి ఇది యేసు ప్రభు బొమ్మ, లేకపోతే ఇది మరియమ్మ తల్లి, లేకపోతే ఇదిగో పలానా వాళ్ళ స్వరూపం అని ఏ పోత పోసిన విగ్రహాన్ని పట్టుకొని దేవుడు అని పిలవకూడదని వాక్యం సెలవిస్తూ ఉంది. విన్నారా? అలా చేసేవారు ఎవరు అని వాక్యం అంటుంది. విన్నారా? పశు, ఇక దాని గురించి నేను ఎక్కువ చెప్పను. పశు ప్రాయ్, నిజమే, పశువు అది పాపం ఎంత జ్ఞానం లేనిదో చెప్తాను. ఒక గేదె లేకపోతే బర్రె దూడను ఈనింది. ఆ ఈనినటువంటి దూడ చనిపోయింది అనుకోండి, పల్లెటూరులో ఏం చేసేవాళ్ళో తెలుసా? ఆ గేదె పాలివ్వటానికి చనిపోయిన దూడ యొక్క చర్మాన్ని ఒలిచి లోపటున్న మాంసం అంతా బయటపడేసి దాని లోపల చెత్త కూర్చి ఆ దూడ బ్రతుకున్నట్లుగానే చెక్క దూడలాగా తయారు చేసి దాన్ని ఏదో అంటారు, మర్చిపోయాను ఆ పదం, దాన్ని ఏదో అంటారు. దాన్ని తీసుకెళ్ళి ఆ దూడ పొదుగు దగ్గర పెడితే, ఆ దూడ పొదుగు, సారీ, ఆ తల్లి పొదుగు దగ్గర దూడను పెడితే ఆ తల్లి ఇది నా పిల్లే అని చెప్పి దాన్ని నాగుతూ ఉంటుంది, పాలిస్తుంది. అది దూడ, బ్రతుకున్న దూడ అనుకుంటుంది. దానికి జీవం లేదన్న సంగతి పాపం ఈ పశువుకు తెలియదు. క్రైస్తవ జనమా విన్నారు కదా, వాటిని ఆరాధించే ఏ వ్యక్తి అయినా పశుప్రాయుడు వాక్యం ఉంటుంది. క్రైస్తవుడు ఎప్పుడూ పోతపోసిన వాటిని కానీ మనుషుల స్వహస్తాలతో తయారు చేయబడిన వాటిని పొరపాటున ఆరాధించకూడదు. అందుకని ఇక్కడ అంటాడు, యాకోబునకు స్వాస్థ్యమగువాడు వాటి వంటి వాడు కాదు, ఆయన సమస్తమును నిర్మించినవాడు.
విన్నారు ఇక్కడ? దేవుణ్ణి మన చేతులతో తయారు చేయకూడదు. దేవుడే తన చేతులతో మనలను తయారు చేశాడు. ఆమేన్ చెప్పండి ఒకసారి. ఆమేన్. దేవుణ్ణి మనం తయారు చేయకూడదు. ఈ దేవుడు పుట్టిన దేవుడు కాదు, పుట్టించిన దేవుడు. ఈ దేవుడు మనుషుల స్వహస్తాలతో తయారు చేయబడిన వాడు కాదు. ఈ దేవుడు తానే తన స్వహస్తాలతో మనుషులను తయారు చేసిన వాడు, నిర్మాణకుడి దేవుడు. ఎవరైనా క్రైస్తవుల్లో మీలో పోతపో ఒక్కసారి మీరు ఆలోచించండి. మన మందిరాల్లో అవి ఉంటే వాక్యం ఏమంటుందో ఒక్కసారి మీరు ఆలోచించి వాటికి దూరంగా బ్రతకాలని ప్రభు పేరిట కొరింథీ పత్రికలో పౌలు గారు అదే అంటాడు కదా, దేవుని ఆలయానికి వాటికి పొందికేంటి? తస్మాత్ జాగ్రత్త. మనం పశువులాగా ఉండకూడదు. ఈ హృదయం పశువుల తొట్టిలాగా ఆ పోత పోసిన ఆ వాటితో నిండుకొని ఉంటే యేసునామములో వాటిని తొలగించుకుందాం గాక. మూడోది పశుప్రాయుడు ఎవరో తెలుసా? చూడండి ఒక మాట, చూడండి ఒక మాట. సామెతల గ్రంథం 12వ అధ్యాయం మొదటి వచనం. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు, గద్దింపును అసహించుకునేవాడు పశుప్రాయుడు. విన్నారా? గద్దింపును అసహించుకునేవాడు పశుప్రాయుడు. హృదయంలో ఉన్న కుడితేంటో తెలుసా? గద్దింపును కోరుకోని తత్వం, గద్దింపును ఇష్టపడని మనస్తత్వం. ఎవను తమ్ముడు, ఎవను చెల్లి, గడిచిన దినాల్లో అమ్మా నాన్న గద్దిస్తే ముఖం మార్చి ఇంట్లో భోజనం చేయకుండా, నాకు ఇల్లు కంటే డ్యూటీ స్పాటే నయమని, నాకు ఇల్లు కంటే నా ఫ్రెండ్సే నయమని అమ్మా నాన్నలకు ఎడమొఖం పెడముఖంగా ఉంటున్నావా? అది పశు స్వభావం. భర్త ఎప్పుడైనా గద్దిస్తే ముఖం మార్చి తినకుండా అలిగి నీ ఇష్టానుసారంగా గతంలో బ్రతుకుతూ వచ్చావా తల్లి? అది పశువు స్వభావం. నువ్వు ఎప్పుడైనా దారి తప్పితే నీ భార్య నిన్ను గద్దిస్తే, భార్య గద్దించడం ఏంటన్నా అని అంటారా? అరే, గాడిద చేత గద్దింపజేశాడండి దేవుడు. భార్య గద్దిస్తే తప్పేంటి? తప్పు చేసినప్పుడు ఎప్పుడైనా గద్దిస్తే లోబడలేదా? గద్దింపుకు లోబడిని ప్రతివాడు పశువు. హృదయ గర్వంతో నిండుకున్న ఈ కుడితి తొట్టిని శుభ్రపరుచుకుంటే గొప్పెడంత నీ గుండె గదే నివాస స్థానంగా చేసుకోవాలనుకుంటున్నాడు. బైబిల్లో ఒక ఆయన పశువులాగా మారిపోయాడు. ఎవరు కింద కామెంట్ బాక్స్లో రాయండి. పశువు గడ్డి మేసినట్లుగా గడ్డి మేసాడు. ఎవరాయన రాయండి, చెప్పండి, ఎవరాయన?
ఎరిగిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి. పక్షిరాజుకు పెరిగినట్లుగా గోళ్ళు పెరిగాయి. ఎందుకు ఆయన పశువులాగా మారిపోయాడు? తాను కట్టిన కట్టడాలను చూసి ఆహా ఆహా నా మహిమ కొరకు. చూడండి ఆ మాట, దానియేలు గ్రంథం 4వ అధ్యాయం చూడండి ఆ మాట, 4వ అధ్యాయం 30వ వచనం. రాజు బబులోనును ఈ మహావిశాల పట్టణమును నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరుగా నేను కట్టించినది కాదా? నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరుచుటకై. విన్నారా? కనపరుచుకోవటానికి కట్టాడట. కనపరుచుకోవటానికి తాను ఎంత గొప్పోడో కనపరుచుకోవటానికి కట్టాడట. ఈ మాట మీకు అర్థమయ్యే భాషలో చెప్తా. ఈరోజు నెబుకద్నెజర్ ఆత్మ చర్చెస్లో కొంతమంది అక్కోళ్ళు పనిచేస్తూ ఉంటుంది. ఆ అక్క కట్టుకొని వచ్చిన పట్టు చీర కంటే నా పట్టు చీర ఇంకా ఖరీదుగా ఉండాల. ఆ అక్క పావుకిలో బంగారం పెట్టుకొని వచ్చిందట. వాళ్ళ ఆయన కంటే మా ఆయన గొప్పోడు, మేము గొప్పోళ్ళు అని చూపించుకోవటానికి నేను అరకిలో బంగారం పెట్టుకొని రావాలా. ఆ అక్క బెత్తడెత్తు మేకప్ వేసింది, నేను మోర మేకప్ వేయాలా అని తమ గొప్పతనాన్ని చూపించుకోవటానికి తమను తాము అలంకరించుకునే వాళ్ళు నెబుకద్నెజర్ ఆత్మ కలిగిన వాళ్ళు. తమ గొప్పతనాన్ని చూపించుకోవటానికి తమను తాము అలంకరించుకునే వాళ్ళు పశుతత్వం కలిగిన వాళ్ళు. దేవుని వాక్యం అంటుంది, రేయ్ వాడు 3 అడుగులు స్టారు పెట్టాడు రా, మనం 6 అడుగులు స్టారు పెట్టాలిరా. ఇది ఎవరి తత్వం అనుకుంటున్నారు? నెబుకద్నెజర్ గారి తత్వం. ఏ వాడు 10 అడుగులు స్టారు పెట్టాడంట్రా, మనం 15 అడుగులు పెట్టాలా. వాడు చర్చికి డిస్కో లైట్లు వేసాడంట్రా, మనం సీరియల్ లైట్లు వేయాలా. వాడు చేసిన దానికంటే ఇదంతా ఎవరు ఆత్మ అనుకుంటున్నారు? నెబుకద్నెజర్ గారి ఆత్మ. ఇలా చేసి చేసి డిసెంబర్లో ఆర్భాటాలకు పోయి, విన్నారా? డిసెంబర్లో క్రిస్మస్ పండగకి ఆర్భాటాలకు పోయి జనవరి ఫిబ్రవరి వరి వర్రి, జనవరి అనండి ఫిబ్రవరి అనండి, వరి అంటే బాధ, because Christmas. ఈ వరి ఎందుకు వచ్చింది? నెబుకద్నెజర్ ఆత్మ పనిచేసి వాళ్ళు చేసిన దానికంటే మేము ఎక్కువ చేయాలా, వాళ్ళు ఏర్పాటు మేము ఎక్కువ, వాళ్ళ మీటింగ్ కంటే మా మీటింగ్, ఈ పోటీ తత్వంతో తమ గొప్పతనాన్ని చూపించుకోవటానికి ఈ కాంపిటేటివ్లో కొంతమంది నెబుకద్నెజర్ ఆత్మతో కొట్టుకొని పోతున్నారు. బిడ్డలారా, గుండెల్లో ఎప్పుడు వాళ్ళు భక్తిగా బ్రతికిన దానికంటే నేను ఎక్కువ భక్తిగా బ్రతకాలి. నా ప్రభు మహిమ కొరకు నా ఇల్లు కట్టబడాలి. నా ప్రభు మహిమ కొరకు నా పిల్లలు నిలవబడాలి. నా ప్రభు నామం మహిమపరచబడినట్లుగా నా ఇల్లు కట్టబడాలి. నా ఇల్లు ఒక ఆత్మీయ వాతావరణంలో నిండుకోవాలి. ఎలా మేము క్రిస్మస్ ఆచరించాలని ప్రభు కొరకు మీ కుటుంబాలు కట్టుకొనండి. నిజమైన క్రిస్మస్ వేడుక మీ కుటుంబాలు అనుభవించడానికి నా దేవుడు కృప చూపించటం ప్రారంభించును గాక. పశుతత్వాన్ని తొలగించుకుందాం. ఇది కుడితి తొట్టి, దీన్ని శుభ్రం చేసుకుందాం. ఆమేన్ చెప్దాం. ఆమేన్. ఎవరిని ఆరాధించాలో, దేన్ని ఆరాధించాలో దాన్ని ఆరాధించుదాం. మూడవది, ఎవరైనా సేవకులు గద్దిస్తే, పెద్దలు గద్దిస్తే, తప్పు చేసినప్పుడు ఎదుటివారు గద్దిస్తే ఆ గద్దింపుకు లోబడుతూ బ్రతుకుదాం. విశేషంగా మన గొప్పతనాన్ని చూపించవద్దు, యేసయ్య గొప్పతనాన్ని చూపిస్తూ యేసయ్య కొరకు బ్రతుకుదాం. ఎలా నేను క్రిస్మస్ ఆచరిస్తాను, మరి మీరు ఎలా ఆచరిస్తారు? అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. తండ్రి, మీకు స్తోత్రం. ఈ క్రిస్మస్ దినాల్లో మాతో మీరు మాట్లాడిన దివ్యమైన మాటలకై వందనాలు. మేము అలంకరించుకోవాల్సింది ఇంటినే కాదయ్యా, ఒంటినే కాదయ్యా, మా హృదయాన్ని అలంకరించుకునే కృప దయచేయి. ఈ క్రిస్మస్ సంతోషం ప్రతి ఇంటిలో సమృద్ధిగా మీరు కుమ్మరించండి అయ్యా. నిందించబడిన స్థలాలు, అవమానపరచబడిన స్థలాలు మహిమ కలిగిన స్థలాలుగా మారుస్తాను వాగ్దానం చేశావు. ఈ బిడ్డల బ్రతుకు మహిమ కలిగిన బ్రతుకుగా మార్చబడునుగాక. చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. Happy Christmas. Thank you. May God bless you all.